ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఈ టీవీ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం విశ్వావసు సంవత్సరంలో 12 రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, రాజపూజ్యాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశిలో ముందు నక్షత్రాలు ఏంటి? అశ్వని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఈ 9 పాదాలు ఉంటాయండి. సో ముందు ఈ రాశి వారికి ఆదాయం ఎలా ఉంది? ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, అలాగే రాజపూజ్యం 5, అవమానం 7. ఈ మేషరాశి వారికి 12వ భావంలో గ్రహాల ప్రభావం వలన, అంటే జనరల్గా శని భగవానుడు 12 రాశిలోనే ఉంటాడు మేషరాశి వాళ్ళకి. సో ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయినట్టే. ముఖ్యంగా ద్వితీయ భావం చూసుకుంటే ఫైనాన్షియల్గా అంటే ఆర్థికంగా చాలా చాలా బాగుంటుంది. ఆర్థికంగా బాగుండడమే కాకుండా ధన సంపాదన కూడా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా 9th house lord అయినటువంటి గురుడు 12వ భావాధిపతుడు అవడం వలన, మూడో భావంలో ఉండడం వలన ఆయన ఎక్కువగా మీరు ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది. అలాగే మీ తోబుట్టు వాళ్ళని కలవడము, ప్రయాణాలు చేయడము, అంతేకాకుండా కొత్త కొత్త ఆలోచనల్ని కార్యరూపం దాల్చడము జరుగుతుంది. మే 15వ తారీఖు గురుడు మీకు మిథున రాశిలోకి వస్తున్నాడు, మూడో భావంలోకి వస్తున్నాడు కాబట్టి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఫోర్త్ భావంలో యాక్చువల్గా అక్టోబర్ నెలలో పరమోచ్చలో ఉంటాడండి ఆయన, అంటే కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. 9th house lord fourth భావంలో ఉండడం గొప్ప అదృష్టము. అంతేకాకుండా 12వ ఇంటి వాడు 4వ ఇంట్లో ఉండడం వల్ల అక్టోబర్ నవంబర్ నెలల్లో మీకు ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి మేషరాశి వాళ్ళకి. మీ జాతకాల రీత్యా చూసుకోండి. 12th house lord fourth భావంలో ఉన్నాడు కాబట్టి గురుడు ఫారిన్ కంట్రీస్ తీసుకెళ్తాడు, ఉన్నతమైన విద్య రీత్యా విదేశాలు వెళ్తారు. అంతేకాకుండా ఫోర్త్ భావంలో ఉండడం వల్ల మీ తల్లిగారి యొక్క ప్రేమాభిమానాలు మీకు ఎక్కువగా ఉంటాయి. చదువు బ్రహ్మాండంగా వస్తుంది. వాహన యోగము, గృహయోగము అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయదారులకి వాళ్ళ పంటలు బాగా పండి వాళ్ళ ఆనందోత్సవాలతో ఎక్కువ ఉంటారు. ముఖ్యంగా అక్టోబర్ నవంబర్ నెలలో మరింత ఆనందంగా మీరు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా సంగీతంలో ఉన్న వాళ్ళకి, అంటే మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ మ్యూజిక్ నేర్చుకునే వాళ్ళకి కానీ ఈ సంవత్సరం చాలా బాగుంటుందండి. ముఖ్యంగా అక్టోబర్ నవంబర్ నెలలో చాలా బాగుంటుంది. అసలు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే జూలై నుంచి నవంబర్ నెల వరకు కూడా శని వక్రగతిలో ఉండడం వల్ల ఫలితాలు అంత అద్భుతంగా మాత్రం ఉండవు.
ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం కూడా స్టార్ట్ అయింది. 12వ భావంలో శని ఉంటాడు. సో 12వ భావంలో శని ఉండడము, 7.5 సంవత్సరాల పాటు ఉండడం వలన, పైగా జలతత్వ రాశిలో 12వ భావంలో ఉండడం వలన నీటి గండం సూచిస్తోంది మీకు. దానివల్ల ప్రమాదం ఏమి లేదండి. ప్రమాదాలు ఏం పడవలసిన అవసరం అంటే భయపడవలసిన అవసరం ఏమీ లేదు. మీకు పంచమ స్థానం చూసుకుంటే కేతు ఉన్నాడు. కేతు కూడా 18 మే నుంచి కూడా మారుతున్నాడు ఈ సంవత్సరంలోనే. మార్చి 30 నుంచేమో శని భగవానుడు మారుతున్నాడు, మీనరాశిలోకి వస్తున్నాడు. కేతు రాహుకేతువులు కూడా మీకు 18వ తారీఖున 5వ అంటే పంచమ భావంలోకి వస్తాడు. పంచమ భావంలోకి వస్తే ఏంటి అద్భుతం అండి. ముఖ్యంగా చిల్డ్రన్ అంటే పిల్లలు లేని వాడికి పిల్లల్ని ఇస్తాడు, ఆడపిల్లల్ని ఇస్తాడు. ముందర మీ జాతకాల్లో కూడా చూసుకోండి, పంచమ భావంలో కానీ కేతు అంటే ఫస్ట్ లేడీ ఉంటారు, ఆడపిల్ల పుట్టడానికి బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మగ పిల్లవాడు ఉంటాడు. అది పక్కన పెడితే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, కళారంగంలో ఉన్న వాళ్ళకి మంచి డెవలప్మెంట్స్ ఉంటాయండి. వాళ్ళకి అవకాశాలు అనేది తప్పకుండా వచ్చి తీరుతాయి. సంగీతం కానీ, సాహిత్యం కానీ, నృత్యం కానీ ఉంటారు కదా, వాళ్ళకి బాగుండడము. స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కేతు ప్రభావం వలన, పంచమ స్థానం కేతు ప్రభావం వలన ఖచ్చితంగా వీళ్ళకి డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయండి. వాళ్ళు సక్సెస్ అయి తీరుతారు. అంతేకాకుండా కొంతమందికి మంత్రసిద్ధి కలుగుతూ ఉంటుంది. గాయత్రి మంత్రం ఇటువంటివి ఉంటాయి కదా, మంత్రసిద్ధి కలగడము, ఒక అద్భుతంగా ఉండడము, పంచమ స్థానం అనేది ఒక అదృష్టమైన స్థానం అని చెప్పచ్చండి. అంతేకాకుండా రవి బుధులు సెప్టెంబర్ నుండి అక్టోబర్ వరకు, సెప్టెంబర్ అక్టోబర్ నెలలో మీకు రవి బుధులు అంటే అక్టోబర్ 2 వరకు అనుకుందాం, రవి బుధులు అనే మీకు బుధాదిత్య యోగం ఏర్పడిపోతుంది. ఆరో భావంలో బుధుడు ఎగ్జాల్టేషన్లో ఉంటున్నాడు, బుధాదిత్య యోగం. సో ఆ బుధాదిత్య యోగం ఏంటి? జనరల్గా ఏంటంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, గవర్నమెంట్ ప్రొఫెషన్లో కోసం కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు. ముఖ్యంగా ఆడవాళ్ళు చెప్తున్నానండి, మీకేనండి. ఆరో భావంలో రవి సెప్టెంబర్ అక్టోబర్ నెలలో మీకు మంచి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అద్భుతంగా ఉందండి. స్టాంపింగ్ అయిపోతుంది, విదేశాలు వెళ్తారు బాగా. అక్కడ విదేశాల్లో కూడా మీకు చదువులో రాణిస్తారు. ముఖ్యంగా అదృష్టవంతులుగా ఉంటారండి మీరు. ఎందుకంటే రుణ బాధలు కానీ, రోగ బాధలు కానీ, శత్రు భయం కానీ ఆ టైంలో మీకు ఉండదు. ఆ టైంలో అంటే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో తక్కువ. ముఖ్యంగా మీ ఇంట్లో శుభకార్యాలు బాగా జరగబోతున్నాయండి. సప్తమ స్థానానికి గురుదృష్టి ఉండడమే కారణం. మే నెల నుంచి కూడా వివాహాది వేడుకలు మీకు జరగబోతున్నాయి. పైగా ఈ సంవత్సరం కూడా విశ్వావసునామ సంవత్సరం అవ్వడం వలన ఖచ్చితంగా మీకు మంచి ఈ సంవత్సరం మొత్తం కూడా లవ్ మ్యారేజెస్, అనుకున్న సంబంధాలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. మీ రాశి వారికి సప్తమ భావానికి గురుదృష్టి ఉండడం వల్ల ఖచ్చితంగా మంచి సంబంధాలు వస్తాయండి.
ఇంతకుముందు ఆగిపోయిన సంబంధాలు కూడా వచ్చి శుభకార్యాలు మీ ఇంట్లో జరుగుతాయి. అలాగే వ్యాపార విస్తరణ, కొత్త కొత్త వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. విహారయాత్రలు చేస్తారు. భార్యాభర్తల యొక్క అనురాగం పెరిగి తీరుతుందన్న సందేహం లేదు. రవి బుధులు ఆల్మోస్ట్ మీకు నవంబర్ నెలలోనండి, నవంబర్ నెలలో రవి బుధులతో పాటు కుజుడు ఉన్నాడు. ఎక్కడ? వృశ్చిక రాశిలో. ఎప్పుడైనా సరే వృశ్చిక రాశిలో కనుక ఎవరికైనా రవి బుధ కుజులు ఉన్నారంటే వాళ్ళు డాక్టర్స్ వృత్తిలో బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. మీ రాశిలో డాక్టర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళు మేషరాశి వాళ్ళకి నవంబర్ నెలలో అద్భుతమైన యోగం కలగబోతుంది అనడంలో సందేహం లేదు. వాళ్ళు ఆపరేషన్స్ కూడా సక్సెస్ అయి తీరుతారు, సక్సెస్ అయి తీరుతుందన్నమాట. అంతేకాకుండా భాగ్యస్థానాన్ని కూడా గురుదృష్టి ఉంది. తొమ్మిదో స్థానాన్ని అంటే ధనస్సు రాశిని 9th house lord 9th house చూసుకోవడం వల్ల నాన్నగారికి ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగా డెవలప్ అవుతుందండి. అలాగే ఉన్నతమైన విద్య రీత్యా, వ్యాపారాల రీత్యా, మీ పర్సనల్ పనుల రీత్యా విదేశ పర్యటన జరగబోతోంది. మీ మీ జాతకాల ప్రకారం చూసుకోండి. మే నెల నుంచి అంటే 15 మే 15th మే నెల నుంచి మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, గురువు గారిని పీఠాధిపతుల్ని కలవడాలు ఇవన్నీ బాగున్నాయండి. అంతేకాకుండా మీ వ్యాపారాలు అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా గోల్డ్ వ్యాపారము, సిల్వర్ వ్యాపారాలు, అలాగే స్టేషనరీ, ఫుడ్, గురుడు కారకత్వంలో ఉన్నటువంటి వ్యాపారాలు అభివృద్ధికరంగా ఉంటాయి. ముఖ్యంగా యాస్ట్రాలజర్స్ ఉంటారు కదా, జాతకాలు చెప్పేవాళ్ళు, వాళ్ళకి బాగా వాగ్ధాటి, వాక్శుద్ధి ఎక్కువ ఉంటుందండి భాగ్యస్థానంలో గురుడు ఉండడం వల్ల. అంతేకాకుండా ఈ భాగ్యస్థానంలో గురుడు ప్రభావం వల్ల, గురుడు ప్రభావం ఉండడము, గురువు వల్ల కూడా మీకు అన్ని విధాలు కలిసి రావడము, ఫైనాన్షియల్ స్టేటస్ పెరగడము, ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ రవిబుధుల కాంబినేషన్ వల్ల వాళ్ళకి కలిసి వచ్చే అంశం అని చెప్పొచ్చు. అంతేకాకుండా అక్టోబర్ నెలలో, అక్టోబర్ నవంబర్ నెలలో కూడా దశమ స్థానానికి గురు దృష్టి ఉంది మీకు. అంటే ఏంటి అంటే జనరల్గానండి మీరు చేసే ఉద్యోగ భద్రత బాగుంటుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, అలాగే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఈ chart accountancy, cost accountancy, CMA, CA అంటాం కదా, వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైన ఫలితాలు, మంచి ఉద్యోగ భద్రత ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా చెప్తున్నానండి, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కూడా బాగా వాళ్ళకి డెవలప్మెంట్స్ బాగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగం బాగా కలిసి వస్తుంది మీకు, అద్భుతం. అన్నిటికంటే గొప్ప అదృష్టం ఏంటంటే రాహు లాభస్థానంలో ఉండడం గొప్ప అదృష్టం అండి. అంటే మే 18వ తారీఖు నుంచి రాహు లాభస్థానంలో ఉండడము గొప్ప అదృష్టం. అంటే అదృష్టం అంటే ఏంటి అంటే ఏంటంటే మీరు చేస్తున్నటువంటి బిజినెస్లు బాగా ఉంటాయి. ఆయన వాయుతత్వ రాశిలో రాహు ఉండడము, కుంభరాశిలో ఉండడం వలన ఫ్లైట్స్ ఎక్కి తిరగడానికి అవకాశం ఉంటుంది. విదేశ పర్యటన చేస్తారు. తరచూ ఫ్లైట్స్ ఎక్కడము, విదేశాలు వెళ్ళడము, మీరు చేస్తున్నటువంటి వ్యాపారాభివృద్ధి బ్రహ్మాండంగా ఉండడము, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగము, అలాగే సిమెంట్, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్, కోల్, రావు కారకత్వాలు, ఇవన్నీ కూడా కంప్యూటర్స్, హార్డ్వేర్ మెటీరియల్స్ అంటాం కదా, ఫ్లైట్స్ సంబంధించిన వాళ్ళు, ఇవన్నీ కూడా మీకు రాహు ప్రభావం వల్ల మీరు ఏ వ్యాపారం చేసినా వ్యాపార అభివృద్ధి ఖచ్చితంగా బాగుంటుందండి. సంవత్సరన్నర పాటు మే 18 నుంచి 2026, 2027 కూడా ఆ రాహు లాభస్థానంలో మిమ్మల్ని సర్వదా కాపాడుతుంటాడు. అంతేకాకుండా గురుడు కూడా మిమ్మల్ని కాపాడతాడు. గురు రాహుల యొక్క కాంబినేషన్ మేషరాశి వాళ్ళకి అద్భుతంగా ఉంది, భయపడాల్సిన అవసరమే లేదు. కాకపోతే ఏంటంటే చిన్న ఇబ్బంది ఏంటంటే శని మీకు పాపత్వం అంటాడు, మీకు మేలఫిక్ బాధ కూడా అవుతాడు. ఎందుకంటే 11వ ఇంటి ఆధిపత్యం వచ్చాడు కాబట్టి బాధ కూడా అవుతాడు. ఈ బాధ కూడా ఎక్కడికి వెళ్ళాడు? 12వ భావంలో ఉన్నాడు. 12వ భావంలో ఎక్కడున్నాడు? జలతత్వ రాశిలో ఉన్నాడు. కాబట్టి మీకు నీటి గండం ఉండడానికి అవకాశం ఉంది. గండం అంటే నిజంగా మనకైనా ఇబ్బంది ఉంటుందంటే చనిపోతామా? ఏం కాదు, జస్ట్ అవకాశం ఉంటుందంటే తప్ప జరుగుతున్న దశలు జరుగుతున్న దశల మీద ఆధారపడి ఉంటుంది. నేను ఇండికేషన్ మాత్రమే, సూచనలు మాత్రమే చేస్తున్నా. సో 12వ భావంలో శని అంత మంచివాడు కాదు, ఖర్చులను అధికంగా ఇస్తాడు. అంతేకాకుండా మనకి దైవభక్తి, మీకు దైవభక్తి కలిగేటట్టుగా చేస్తుంటాడు ఆయన. తర్వాత పిల్లలతో టైం ఎక్కువ స్పెండ్ చేసేట్టుగా శని భగవాన్ కలిగిస్తుంటాడు, ఎక్కువ కష్టపడేట్టు చేస్తుంటాడు. శని 12వ భావంలో ఉన్నది మాత్రం మీరేం భయపడాల్సిన అవసరం లేదండి. ఆయన మిత్రక్షేత్రంలో ఉండడం వలన, జలతత్వ రాశిలో ఉండడం వలన, ఆయన కుంభరాశిలో ఇబ్బంది పెట్టినంతగా కన్యా రాశి ఆయన మీనరాశిలో ఉండడం వల్ల అంత ఇబ్బంది పట్టడు. కాకపోతే ఆయన మాత్రము మనం మర్చిపోకూడదు. ఆయనకి తైలాభిషేకం చేసుకుంటూ, ఆంజనేయ స్వామి దగ్గర పూజలు చేసుకుంటూ, శివాభిషేకాలు, వెంకటేశ్వర ఆరాధన చేసుకోవడం వల్ల శనీశ్వరు యొక్క దోషం తగ్గుతుంది. సో ముఖ్యంగా మేషరాశి వాళ్ళు చెప్పేది ఏంటంటే పూజించవలసిన దేవుడు ఎవరున్నారంటే అమ్మవారు. అమ్మవారి పూజ చేసుకోవడము, గాయత్రి అమ్మవారి యొక్క పూజలు చేసుకోవడం వల్ల, రోజు 108 సార్లు గాయత్రి జపం చేయడం వల్ల ఎవరైనా చేయొచ్చు, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు. వలన అన్ని రంగాల్లోనూ మీరు ముందంజలో ఉంటారనడంలో సందేహం లేదు. మేషరాశి వాళ్ళు ఈ పరిహారాలు పాటిస్తే చాలండి. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి శని యొక్క దోషం తొలగాలంటే శివాభిషేకాలు చేసుకోవాలి మీరు. అలాగే మర్రి చెట్టు ఎప్పుడైనా మీకు వీలుంటే మర్రి చెట్టు దగ్గర దీపం పెట్టడము వలన కూడా మీకు శనీశ్వరుడు వలన వచ్చే దోషాలు కూడా తగ్గుతాయి. సో ఈ విధంగా మీరు పాటిస్తూ మీ జీవితంలో ముందంజలో ఉంటారని.